ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రక్షణ వ్యవస్థ బలహీనం అవటం వల్లే వైరస్, బ్యాక్టీరియా క్రిములు మన మీద దాడి చేసి మనల్ని రకరకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాయి. మరి రక్షణ వ్యవస్థ ఇమ్యూనిటీ బాగా బూస్ట్ అవ్వాలంటే ప్రకృతి ప్రసాదించిన పెద్ద ఉసిరికాయలు, ఈ సీజన్ అంతా ఉసిరికాయల సీజన్. ఇప్పుడు గనక మీరు బాగా వాటిని కొని భద్రపరుచుకుని సంవత్సరం పొడుగునా వాడుకుంటే మీకు చాలా చాలా ఫలితాలు వస్తాయి. కాబట్టి మార్కెట్లో పెద్ద ఉసిరికాయలు దొరికితే బాగా ఒక ఐదు కేజీలో పది కేజీలో కొనేసి ఉంచుకుని మీరు చక్కగా వాటిని ఇంట్లో ఉంచుకుని వాడుకునే విధానాన్ని చెప్తాను, ప్రయత్నించండి. ఇది ఏనికి పనికొస్తుంది పెద్ద ఉసిరికాయలంటే పవర్ఫుల్ ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట ఇది. ఇందులో ల్యూటిన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ ఉంది. హయ్యెస్ట్ విటమిన్ సి ఉసిరికాయల్లో ఉంటుంది. వంద గ్రాముల ఉసిరికాయల్లో ఆరు వందల మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. ప్లస్ ఈ ల్యూటిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంది. ఈ రెండు ఉండటం వల్ల ఇది పవర్ఫుల్ ఇమ్యూనిటీ బూస్టర్గా పరిశోధనలు సైంటిస్టులు చేసి మరీ నిరూపించారన్నమాట. ఏమిటంటే ముఖ్యంగా మనకు వైరస్, బ్యాక్టీరియా క్రిములు లోపలికి వెళ్ళినప్పుడు ఆ వైరస్, బ్యాక్టీరియా క్రిముల్ని మింగేసే కణజాలాన్ని మ్యాక్రోఫేజ్ కణాలు అంటారు. అవి తినేసేసి భస్మం చేసేస్తాయి వైరస్ బ్యాక్టీరియాల్ని. ఆ భస్మం చేసే మ్యాక్రోఫేజ్ కణాల యొక్క ఉత్పత్తిని పెంచడానికి, వాటి యొక్క యాక్టివిటీని స్టిమ్యులేట్ చేయటానికి, అవి బాగా పవర్ఫుల్గా ఫోర్స్ఫుల్గా పనిచేయటానికి వాటిని మంచిగా స్టిమ్యులేట్ చేసి ఈ ల్యూటిన్ మరియు విటమిన్ సి అట. ఈ రెండు కాంపోజిషన్ ఉండటం వల్ల మ్యాక్రోఫేజ్ కణాలు పటపట వైరస్లు మింగేసి అనుకోండి, ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వదు, ఒక అవయవం నుంచి మరొక అవయవానికి పాకదు, ఈ క్రిములు ఇక్కడే చంపబడతాయి అన్నమాట. దానికి ఈ పెద్ద ఉసిరికాయలు పనికొస్తాయి. అట్లాగే ఈ వైరస్ బ్యాక్టీరియాలని చంపేసిన తర్వాత మళ్ళా ఇన్ఫెక్షన్ రాకుండా రక్షించడానికి రక్షణ వ్యవస్థకి యాంటీబాడీస్ బాగా అవసరం. ఆ యాంటీబాడీస్ ఉత్పత్తిని పెంచి బీ సెల్స్ని యాక్టివేట్ చేసి యాంటీబాడీస్ బాగా ప్రొడ్యూస్ చేయడానికి, బీ సెల్స్ సంఖ్యను పెంచడానికి, యాంటీబాడీస్ ప్రొడక్షన్ పెంచడానికి ఈ పెద్ద ఉసిరికాయల్లో ఉండే విటమిన్ సి మరియు లూటిన్ కారణమవుతున్నదట. మరి దీంతో పాటు ఇంకొకటి కూడా ఏమిటంటే ఈ పెద్ద ఉసిరికాయలు అంటే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లా ఉపయోగపడతాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ మోతాదులో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఫ్రీ రాడికల్స్ని నాశనం చేస్తాయి. అంటే కణజాలం జబ్బుల బారిన పడకుండా రక్షించటానికి, అట్లాగే దీంతో పాటు మనకి ఇన్ఫెక్షన్స్ కానీ దెబ్బలో గాయాలుంటే మానటానికి, రక్షణ వ్యవస్థ ఎన్నో రెట్లు యాక్టివేట్ అయ్యి శరీరంని రక్షించుకోవటానికి ఇది బాగా పనికొస్తుంది. అందుకని పెద్ద ఉసిరికాయని మనం తప్పనిసరిగా సంవత్సరం పొడుగునా వాడితే మంచిది.